పెందుర్తి నియోజకవర్గం పరవాడ ఈ బోనంగి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత గ్రామంలో గల వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి అనంతరం ఈ బోనంగి బొద్దపువారిపాలెం ఫార్మాసిటీ కాలనీలో 1,50,00,000 రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, పంచాయతీ బిల్డింగ్పై ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెల్ ప్రారంభోత్సవాలు, సామాజిక భవనం శంకుస్థాపన మరియు ఇంటింటికి తాగునీటి సదుపాయం కొరకు ఏర్పాటు చేసిన త్రాగునీటి కుళాయిలు ప్రారంభించారు. ఈ గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా ఈ భోనంగి గ్రామ సర్పంచ్ బొద్దపు శ్రీనివాసరావు జన్మదిన సందర్భంగా సాల్వాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నిరంతరం ప్రజలకు ఏదో పని చేయాలని తాపత్రయపడే నాలాంటి నాయకులతో పని చేయించుకోవడం కూడా తెలిసి ఉండాలని పంచకర్ల రమేష్ బాబు అన్నారు. అభివృద్ధిని అడిగి చేయించుకునే నాయకులంటే తనకిష్టమని, ఈ భోనంగి పంచాయతీల్లో ఇంత అభివృద్ధి జరగడం తనకు సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా ఈ పంచాయతీలో ప్రధాన సమస్యగా ఉన్న హౌసింగ్ పట్టాల విషయంలో అతి త్వరలోనే పరిష్కారమయ్యే విధంగా తహసీల్దార్ మరియు ఆర్డీఓలతో మాట్లాడతానని ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా స్థానిక పరిశ్రమల్లో ఉద్యోగాల కోసం తాను తీసుకున్న హామీలో ఈ పంచాయతీలో యువకులకు ప్రాధాన్యత కల్పిస్తానని అన్నారు. అదేవిధంగా పరవాడ మండలంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి తను సిద్ధంగా ఉన్నానని, ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలను తన దృష్టికి తీసుకువచ్చి వాటిని పూర్తి చేసుకోవలసిన బాధ్యత స్థానిక కూటమి నాయకుల చేతిలోనే ఉందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల ఎంపీడీఓ రమేష్ నాయుడు, పంచాయతీరాజ్ డిఈ పివి రమణమూర్తి, ఈ భోనంగి గ్రామ సర్పంచ్, జనసేన మండల పార్టీ అధ్యక్షులు బొద్దపు శ్రీనివాసరావు, పంచకర్ల ప్రసాదరావు, తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు వియ్యపు చిన్న, సీనియర్ నాయకులు మాజీ జడ్పీటీసీ సభ్యులు పైల జగన్నాథరావు, రూరల్ జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి బుగిడి రామగోవిందరావు, ఈ భోనంగి మాజీ సర్పంచ్ అట్టా సన్యాసప్పారావు, మాజీ జడ్పీటీసీ సభ్యులు బొద్దపు వెంకటరమణ, ఉప సర్పంచ్ మేడిశెట్టి వెంకట్రావు, వార్డు మెంబర్లు చందక కృష్ణ, చందక గోవింద, మంత్రిగిరి ప్రసాద్, బొద్దపు సూర్యలక్ష్మి, మేడిశెట్టి అప్పారావు, బొద్దపు నాగమణి, బొద్దపు మహాలక్ష్మి నాయుడు, బొద్దపు కృష్ణ, బొద్దపు అర్జున్రావు, దామరోతి నరసింగరావు, గొల్లవిల్లి గంగరాజు, మేడిశెట్టి బాలాజీ నాయుడు, జనసేన పార్టీ పరవాడ మండల ఉపాధ్యక్షులు వెన్నెల నరసింగరావు, వర్రి పరదేశీ నాయుడు, దుల్లు రామునాయుడు, రావాడ గ్రామ సర్పంచ్ మోటూరు సన్యాసినాయుడు, తానం గ్రామ సర్పంచ్ కన్నూరు వెంకటరమణ, ముత్యాలపాలెం గ్రామ సర్పంచ్ చింతకాయల ముత్యాలు, పరవాడ గ్రామ సర్పంచ్ సిరపురపు అప్పలనాయుడు, నాగిరెడ్డి చిన్నారావు, పవన్ కళ్యాణ్, అనిల్ కుమార్, మోటూరు హరి, సతివాడ జ్యోతి, పావని నాయుడు, పచ్చికోరి లక్ష్మి మరియు పరవాడ మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొంచెం సైడ్ ఉండండి. Okay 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 okay
వెనక కూర్చున్న అందరూ ఈ చైర్లోకి వచ్చారు కొద్దిగా ఏమనుకోకుండా.
okay okay.
సంవత్సరం కాలం పాటు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సంవత్సరం కాలం పాటు ఈ బోనం గ్రామ పంచాయతీలో చేసుకున్న అభివృద్ధి కార్యక్రమాలపైన ప్రారంభోత్సవం కోసం మన ఎమ్మెల్యే గారిని ఆహ్వానించుకోవడం జరిగింది. గౌరవప్రదంగా కూడా మనందరం ఆహ్వానం పలికాం, తర్వాత ప్రారంభోత్సవాలు కూడా చేసుకోవడం జరిగింది. సార్, ఎక్కువ సమయం తీసుకోలేను, తీసుకోను కూడా, ఎందుకంటే పెద్ద స్పీచర్ నేను కాదు నేను. సార్, ఒక రెండే రెండు కోరికలు సార్. మాకు నిధుల పరంగా పంచాయతీలు అయితే నిధుల పరంగా అయితే కొరత లేదు, కానీ మాకు ఉన్నది రెండే రెండు కొరతలు సార్. ఒకటి పట్టాలు, ఇల్లు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో లేకపోతే ఇల్లు లేకుండా ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. ఆ పట్టాలు కూడా ఇచ్చే సమయంలో ఎవరికి అన్యాయం జరగకుండా, అంటే మాది 1990లో మా ఫార్మా కోసం కానీ ఏపీఐఐసీ ఐడియా కోసం కానీ ఇండస్ట్రీ తీసుకోవడం జరిగిందండి. 1990లో తీసుకున్నారు భూములు, అంటే సుమారుగా ఇప్పుడు 35 సంవత్సరాలు అయ్యింది భూములు తీసుకొని. ఆ తీసుకున్నప్పుడు ఏవైతే రైతులు ఉన్నారో ఈ కొండపైకి వచ్చి పాకలు వేసుకుని అక్కడ అనువులో ఉన్నారు. ఆవులు కానీ లేకపోతే గేదెలు కానీ సాగు చేసుకుంటూ అనువులో ఉన్నారు, కొంత మొక్కలు వేసుకుంటూ అనువులో ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేస్తూ, అంటే ఆ భూములు తీసుకున్నప్పుడు వాళ్ళకి న్యాయం చేస్తూ మాకు మా గ్రామ ప్రజలకు పట్టాలు ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి.
హలో హలో,
అదేవిధంగా మాకు ముఖ్యంగా సమస్య, నాకు ఇప్పటికీ సర్పంచ్ అయిన తర్వాత ఇప్పటికీ ఎక్కడో కొరత ఉంది అంటే అది ఒకటే సార్, ఉపాధి.
బొద్దుబానపాలెం, బొద్దుబానపాలెం వచ్చేసాయి త్వరగా.
మా గ్రామ ప్రజలకు కానీ యువతకు కానీ ఉపాధి విషయంలో నేను అనుకున్నంత స్థాయిలో అయితే పనిచేయలేకపోయినా నాకు కూడా తెలుసు.
బాగుంది. అవును
ఇంకా ఈ సంవత్సరం కాలంలో ఏదో కొద్దిగా గొప్ప ఒక 5-6 ఉద్యోగాలు అయితే వేసుకోగలిగాం.
అవును అవును, వచ్చేసాయి. నేను వీడియో తీస్తున్నాను, త్వరగా వచ్చాయి.
మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నేను సర్పంచ్ అయిన తర్వాత ఏదో 5-6 ఉద్యోగాలు తీసుకోగలిగాం తప్ప అనుకున్న స్థాయిలో అయితే మా ఈదురుపాక భవనం గ్రామ పంచాయతీ చూస్తే సుమారుగా ఫార్మాసిటీ కానీ ఐడియా కానీ 2400 ఎకరాల విస్తరించి ఉంది.
త్వరగా వచ్చాయి అంటున్నాను. నీ ఇష్టం, 1000 రూపాయలు వస్తాయి, నీ ఇష్టం. 1000 వస్తుంది, 100 వచ్చాయి.
మా రెవెన్యూ వరకు 60% 70% ల్యాండ్, అంటే భూములు అయితే చాలా వరకు కూడా ఉన్నాయి మా రెవెన్యూలో, కానీ 60% ఈ భవనం గ్రామ పంచాయతీలో ఉంటుందండి.
సరే సరే, అయితే నేను వీడియో తీస్తున్నాను, చేస్తాను అయితే.
ఏవైతే ఐడియా కానీ ఫార్మాసిటీ కానీ ఉన్నది. కానీ ఉద్యోగాలు చూస్తే 5% ఉద్యోగాలు కూడా ఈ కానీ కొత్తగా వచ్చిన ఇండస్ట్రీలో కానీ ఉద్యోగాలు అయితే లేవు సార్. ఆ విషయంలో అయితే మాకు, నేనైతే సర్పంచ్గా ఒక విధంగా చెప్పుకోకూడదు కానీ ఆ విషయంలో అయితే నిరుత్సాహంగా ఉన్నానండి. ఆ ఒక్క కోరిక నాకు, అంటే మీ మీద నమ్మకం అయితే ఉంది నాకు. ఈ మధ్యలో ఒక వార్డు చివరి మీటింగ్లో కూడా చెప్పారు, ఒక 150 ఉద్యోగాల వరకు ఫార్మా వాళ్ళు అడిగాం, పేరు లిస్ట్ తయారు చేయండి అని. ఆ 150 ఉద్యోగాలు ఇచ్చినప్పుడు ఎక్కువ ప్రాధాన్యత ఈ భవనానికి ఇస్తారని కోరుకుంటున్నాను సార్. ఇక్కడ దగ్గర దగ్గర 33 ఎకరాల్లో విశ్వేశ్ అని చెప్పి కంపెనీ ప్రారంభించారు సార్. 1.5 ఇయర్ నుంచి ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి నడుస్తున్నది. సుమారుగా అందులో 100 నుంచి 150 మంది కంపెనీ ఎంప్లాయీలు ఉన్నారు. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ భవనం గ్రామ పంచాయతీ నుంచి ఆన్ రోల్లో ఒక్కరంటే ఒక్కరు కూడా కంపెనీ ఎంప్లాయీ ఒక్కరు కూడా లేరు సార్. ఒక జస్ట్ నామకే మాత్రానికి ఆఫ్ సోర్స్ అంటే ఆ కాంట్రాక్ట్ బేస్లోని క్యాజువల్ లేబర్ కింద ఒక 6 అయితే ఉన్నారు తప్ప ఒక్కరు కూడా ఆన్ రోల్ లేరండి. ఆన్ రోల్లో బయట నుంచి ఎంప్లాయీస్ 150 మంది ఉన్నారు చివర.
మన ఊరి నుంచి ఒక్కరు కూడా లేదు సార్. దయచేసి దాని మీద దృష్టి పెట్టి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. ఇదే విధంగా మా ఈ బోనంగి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయడంలో ప్రతి ఒక్క సహకారం నాకు అందిస్తారని కోరుకుంటూ ఇప్పుడు బూడి గోవింద్ గారిని మాట్లాడాల్సి కోరుచున్నామండి.
ఈరోజు మన ఏబోన్ కాలువలు మిగతా సోలారు లైట్లు అన్నీ కూడా ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు మరియు మన పెందుర్తి శాసనసభ్యులు, ఇంకా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మన పంచాయతీని శ్రీని చెప్పినట్టు మన పంచాయతీలో ఇప్పుడు డబ్బులు ఉంటాయి. అలాగే మన పంచాయతీకి పెద్దగా నిధులు అవసరం ఉండదు. కానీ పంచాయతీ నుంచి చేయలేని నిధులు మాత్రమే మనకు అవసరం అవుతాయి. అలాగే ఎమ్మెల్యే గారి సహకారం అయితే మనకు మెయిన్ ఆల్రెడీ శ్రీని చెప్పాడు ఉద్యోగాలు. ఎందుకంటే మనది ఈ బోనంగి గ్రామం పూర్తిగా ఫార్మాసిటీలో పోయింది, ఊరు భూములు కూడా పోయింది. అలాగే పదపనపాలు భూములు 60% భూములు ఫార్మాసిటీకి అలాగే ఐలాకి పోవడం జరిగింది. కానీ ఉద్యోగాలు అయితే మనకి ఇవ్వడం లేదు. అలాగే ఎమ్మెల్యే గారితో ఆల్రెడీ మేము సర్పంచ్ గారు మా నాయకులందరూ కూడా చర్చించడం జరిగింది ఆల్రెడీ ఇదివరకే. ఆయన ఏంటంటే సరే మనం కొత్తగా గవర్నమెంట్లోకి వచ్చాం కాబట్టి కొద్దిగా వేచి చూద్దాం, తమ్ముళ్ళు కంగారు పడకండి అని అన్నారు. అలాగే ఆ విషయం మీద ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాట్లాడతారు. అలాగే మన ప్రధానమైన పంచాయతీలో 2 సమస్యలు ఉన్నాయి. హౌసింగ్ చాలామందికి ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయ్యి మళ్ళీ కుటుంబాలు పెరుగుతున్నాయి కాబట్టి హౌసింగ్ వచ్చినప్పుడు కొంచెం మా పంచాయతీని దృష్టిలో పెట్టుకుంటున్నా. ఎందుకంటే మాది ఫార్మాసిటీలో పోయిన విలేజ్ కాబట్టి ఇళ్ల స్థలాల సమస్య మాకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే జాగాలు లేవు ఎవరికి. ఇది ప్రధాన సమస్య అన్న. అలాగే మా కాలనీ వరకు వచ్చేసరికి ఈ భవనికి ఫార్మాసిటీ కాలనీలో ఆల్రెడీ మీరు అక్కడ చెప్పి ఉన్నారు, ఇంకొకసారి మీకు గుర్తు చేస్తున్నాం, మీరు ప్రకటించండి. కాపు భవనం ఆల్రెడీ మనకు 2019 గవర్నమెంట్లో ఇచ్చారు. అది లాస్ట్ గవర్నమెంట్ దాన్ని పట్టించుకోకుండా వదిలేయడం వల్ల పునాదుల లెవెల్లో అలాగే ఇనుము తుప్పు పట్టేసి నిరుపయోగంగా ఉండిపోయింది. ఆల్రెడీ ఎమ్మెల్యే గారిని తీసుకెళ్ళి చూపించాం, ఆయన ప్రకటిస్తారు. అలాగే రామాలయం నూతనంగా నిర్మించుకోవడం జరిగింది. దానికి మండపం గురించి కూడా అడిగాము సార్, మీరు అది కూడా మీ ప్రసంగంలో ప్రకటించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
గిరి గారు ఏదో రెండు సమస్యలు చెప్తారంటండి.
స్టేజ్ అలంకరించిన మన శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారికి, అలాగే గ్రామ సర్పంచ్ భద్ర శ్రీనివాస్, మేము నిర్వహిస్తున్నాం. అప్పుడు రమేష్ బాబు గారు ఎమ్మెల్యే అయ్యారు. అప్పటి నుంచి ప్రాబ్లం ఇప్పటికీ కూడా ఆ సమస్య మిగిలిపోయింది మాకు. మీరు ఎలాగా ఇప్పుడు శాసనసభ్యులుగా ఉన్నారు, ఆ సమస్య అయితే మీరు ఎక్కడితో క్లోజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మీకు రెండు, మాకు మ్యారీడ్ సన్స్గా పట్టాలు ఇచ్చారండి. కొంతమందికి పట్టాలు ఇచ్చారు, సైట్ చూపించారు, కానీ ఆ సైట్ ఎక్కడైతే ఉందో మాకు చూపించలేదు సార్, దాన్ని డెవలప్ చేయలేదు. మా విలేజ్లో 13 మంది 14 మందికి పట్టాలు ఇచ్చారండి మ్యారీడ్ సన్స్కి. అవి అప్పుడు వైసీపీ గవర్నమెంట్లు ఇచ్చారండి. అది ఇప్పటికొచ్చి కూడా చూపించలేదు. దానికి పెళ్ళిళ్ళు అయ్యి చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. ఎవరికైనా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఎవరైనా డబ్బులు లేవు. ఆ సంస్థ చాలా బాధపడుతుంది, చాలా ఇంపార్టెంట్ అండి. రెండు, మేజర్ సన్స్ ఉన్నారు. ఒక ఇంట్లో నలుగురు కొడుకులు ఉన్నారు. అందులో పెద్దవాడికి వచ్చింది, రెండో వాడికి పట్ట ఇచ్చారు కానీ సైట్ చూపించలేదు. ఇంకా ఇద్దరు ఉన్నారు.
ఆ సమస్య కూడా అలా మిగిలిపోయి ఉందండి. మీరు దయించి మాకు రమేష్ బాబు గారు ఇప్పుడు ఎలాగ దీంతో ఆ ఫార్మాసిటీ సమస్య అయితే మీరు ఇంకెప్పుడు మీరు మీ పేరు చెప్పుకుంటామండి, ఇంకెక్కడితో క్లోజ్ చేస్తారని మీకు కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు తీసుకుంటానండి.
ముందుగా మీ అందరి అభిమాన నాయకుడు సర్పంచ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీకు ప్రభుత్వంతో పని లేనంత డబ్బు ఉంది మీ పంచాయతీకి. ప్రభుత్వం నుంచి రావాల్సింది మీరు అడిగిన ఎప్పుడు కూడా సీను రోడ్లు, డ్రైన్లు, వాటరు ఇలాంటి వాటికి పెద్దగా డబ్బులు అడగల. ఎందుకంటే మండలంలో అందరికీ నిధులు మీరు సర్దే అంత పుష్కలంగా మీ పంచాయతీలో డబ్బులు ఉన్నాయి కాబట్టి పంచాయతీకి కావాల్సిన పనులన్నీ మీరే చేసుకుంటా ఉన్నారు. మరి పంచాయతీలో అవ్వని పనులే నన్ను అడిగారు. ఈరోజు రోడ్లు కానీ మంచినీటి వసతులు కానీ 1,50,00,000 రూపాయలతో 8 చోట్ల నాతో ప్రారంభించుకోవటం జరిగింది.
అందరూ కూడా విందుని సేకరించాలండి దయచేసి.
నమస్కారం. ఈరోజు ఈ బోనం గ్రామంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరిగింది. గౌరవ సర్పంచ్ బొద్దపు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నువ్వు 1,50,00,000 రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించుకున్నాం. పంచాయతీలో పుష్కలంగా నిధులు ఉన్నాయి, మంచి డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. పంచాయతీ లెవెల్లో కాకుండా వాళ్ళ సమస్యలు కొన్ని చెప్పారు. కొంతమంది పట్టాలు డ్యూ ఉంది, కొంతమంది హౌసింగ్ స్కీము డ్యూ ఉందని చెప్పి మేజర్ సన్స్ కానీ మేజర్ డాటర్స్ కానీ ఇంకా పట్టాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. గతంలో పట్టాలు ఇచ్చి సైట్ చూపించిన వైనం కూడా చెప్పారు. అవన్నీ కూడా రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి సరిదిద్ది కలెక్టర్ గారితో కూర్చుని 2-3 నెలల్లోనే వాళ్ళందరికీ న్యాయం చేస్తానని చెప్పి మాట ఇచ్చాం. మరి దాంతోపాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కంపెనీకి చాలా ల్యాండ్ ఈ పంచాయతీ నుంచి వెళ్ళింది. ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో కూడా కంపెనీస్ ఇస్తానన్న 150 ఉద్యోగాల్లో ఈ గ్రామానికి 20 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చాం. మరి అదే కాకుండా ఈ గ్రామాన్ని ఆనుకుని ఉన్న కంపెనీల్లో టాప్ ప్రయారిటీలో కూడా వాళ్ళకి వేరే ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇప్పించే ఆలోచన కూడా చేయబోతా ఉన్నాం. అన్ని విధాలా కూడా ఈ గ్రామాన్ని అగ్రగామిలో ఉంచుతాం. ఎందుకంటే టెంపుళ్ళు ఉన్నాయి, కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి. కాపు కళ్యాణ మండపానికి నిధులు తెచ్చాం, 50 లక్షల రూపాయలతో పనులు ప్రారంభిస్తున్నాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్, రామాలయం టెంపుల్స్ ఉన్నాయి. ఆ రెండు డెవలప్మెంట్ కూడా అన్ని ఏ విధంగా ఫండ్స్ జనరేట్ చేసుకోవాలో ఆలోచించి ఆ రెండు కూడా డెవలప్ చేస్తాం. అన్ని రంగాల్లో ఈ పంచాయతీనే కాదు, ఈ మండలాన్ని ఈ విధంగానే డెవలప్ చేస్తామని చెప్పి మాటిస్తాం.